క్రీస్తు ప్రభు వారి పేరిట మీకు వందనములు.
వందనాలు రాజేష్.
చాలా సంతోషంగా ఉంది. మీరు మాకు మంచి మంచి వాక్యానుసారమైన రెఫరెన్స్లు, ఎన్నో తెలియని విషయాలు మాకు తెలియపరుస్తున్నందుకు మీకు వందనములు.
రాజేష్,
మాకు ఇంకొక చిన్న డౌట్ ఉంది.
ఓకే.
నేటి దినంలో సాక్ష్యములు చెప్పుకోవచ్చా? ఈ సాక్ష్యముల గురించి ఒక పెద్ద ఎత్తుగానే ఒక్కో సంఘంలో గొప్పగా చెప్పుకుంటూ ఉన్నారు. ఒక మనుష్యుడు సాక్ష్యం చెప్పుకోవటం వల్ల ఉపయోగం ఉందా లేదా?
అది ఇది మంచి ప్రశ్న. ఇది చాలామంది ఏమంటారంటే మందిరంలోనికి వచ్చి నేను ఒకప్పుడు పాపిని, నేను ఈ పాపాలు చేసి ఆ పాపాలు చేసి అని సాక్ష్యం చెబుతాను. మనము పాపులమని సాక్ష్యం చెప్పడం కాదు. బైబులు అందరూ పాపులని సాక్ష్యం చెబుతుంది.
ఎస్.
ఏ భేదం లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన ఉచితమైన కృపను పొందలేకపోయారు. సాక్ష్యము అనేది నాకు దేవుడు ఇదిగోండి కాళ్ళు ఇచ్చాడు, అక్కడికి పోతే అక్కడికి పోతే కారు వచ్చింది, ఈ మందిరానికి పోతే ఇలా కలిసి వచ్చింది, అలా కలిసి వచ్చింది, ఇవన్నీ సాక్ష్యాలన్నీ ఫేక్. నా సాక్ష్యము చెబితే దేవుణ్ణి నమ్ముతాడా? దేవుని నమ్మటానికి సాక్ష్యం కాదు. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో మీ వెలుగు ఇతరుల మీద ప్రకాశించున్నట్లు మీ క్రియలను బట్టి వాడు మారాలి.
ఎస్. అది
నీ కాడ క్రియలు లేవు, సాక్ష్యం ఉందా? క్రియలు కావాలని బైబిల్ చెబుతుంది. ఒకడు మారాలంటే, అందుకే పౌలు తీమోతుడికి సంఘమునకు వెలుపటి వారి ఎదుట మంచి సాక్ష్యము కలిగి ఉండము. అపోస్తులు మంచి సాక్ష్యము కలిగి ఉన్నారు. వాళ్ళు దొంగతనాలు, వ్యభిచారాలు, హత్యలు, మోసాలు, లేకుంటే నూనె డబ్బాలు అమ్ముకోవటము, కచ్చీపులు అమ్ముకోవటము అమ్ముకున్నారు. నూనె డబ్బాలు కచ్చీపులు. ఈ నూనె డబ్బాలు కచ్చీపులు అమ్ముకునే వాడికి ఏం సాక్ష్యం ఉంటుంది? ఉంటుందా? లేదు. సాక్ష్యము అనేది పౌలు గారు కూడా చెప్పారు. అపోస్తుల కార్యం 26వ అధ్యాయం 19 నుంచి 28 వరకు అగ్రిప్పరాజుకు ఈయన సాక్ష్యం చెబితే, అయ్యా నేను ఒకప్పుడు సంఘంలో ఇలా హింస పెట్టేవాడిని, బాధ పెట్టేవాడిని. అయితే నేను ఇలా హింస పెట్టినప్పుడు క్రీస్తు ప్రభువారు నాకు ఇలా మాట్లాడి, సౌలా సౌలా నువ్వు ఎలా నన్ను హింసించుతున్నావని ప్రభు ఇలా మాట్లాడని చెబితే నమ్మలేదు ఆయన సాక్ష్యం.
ఎస్.
నన్ను ఇంత త్వరగా క్రైస్తవుని చెయ్యాలనుకుంటున్నావా అన్నాడు. అంటే ఈయన చెప్పిన సాక్ష్యము సత్యము.
సత్యం.
ఒక వ్యక్తి మారటానికి కావాల్సింది సాక్ష్యము కాదు, సువార్త.
క్రియలు
మానవుడి యొక్క క్రియలు సువార్త. మొదట పేతురు ప్రసంగం చేసినప్పుడు సువార్త ప్రకటించడం వలన మీరు సిలువ వేసిన యేసును దేవుడు క్రీస్తుగాను ప్రభుగాను నియమించాడనగా 3000 మంది బాప్తిసం పొందారు.
పొందారు.
సువార్త ప్రకటించుటకు నేను సిగ్గుపడువాను కదా. ఒక వ్యక్తిని మార్చేది మన శక్తి కాదు, మన సాక్ష్యం కాదు. ఎందుకంటే ప్రతి మనిషి పాపి కదా. నేను ఒకప్పుడు దొంగను అబద్ధికునండి, ఇప్పుడు మారాను అన్నాడు అనుకోండి, ఈడేమంటాడంటే వినేవాడు, నువ్వు దొంగవు అబద్ధికుడు, నువ్వు మారావు, నేను దొంగతనాలు అబద్ధాలు ఆడట్లేదు, నేను ఎందుకు మారాలి? మార్చేది సాక్ష్యము కాదు, కానీ సువార్త అనేది మారుతుంది. పౌలు గారు ఇదే చెప్పాడు. ఇదే సాక్ష్యం చెప్పినప్పుడు నేను క్రీస్తును చూశాను అన్నప్పుడు నువ్వు ఇంత త్వరగా నన్ను, అదే పౌలు గారు సువార్త చెప్పినప్పుడు అందరూ మారారు. మనం లేఖనాలు అపోస్తలుల కార్యము 1వ అధ్యాయం 8వ వచనంలో, ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములో అంతటా బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురని వారితో చెప్పింది. ఎవరు సాక్షులు? వాళ్ళు ఎవరంట? అపోస్తులు బూదిగంతముల వరకు సాక్షులు.
వస్తువులు
చాలామంది చెప్పుకుంటారు, నేను యేసుకు సాక్షిని. ఎవరు యేసుకు సాక్షి? ఎవరు యేసుకు సాక్షి? ఎవరు? మనమా? మనం యేసును చూడలేదు, మనం క్రీస్తును చూడలేదు. బైబిల్ను చూసి, బైబిలే దైవ గ్రంథము, బైబిలే దైవావేశంలో కలిగింది, బైబిల్ ద్వారానే రక్షణ, బైబిల్ ద్వారానే పరలోకము, బైబిల్ ద్వారానే ఆశీర్వాదము, బైబిల్ ద్వారానే పాపములు విమోచింపబడతాయని కేవలము బైబిల్ను చూసి మనము దేవుని నమ్మాం.
అవును.
ఈ బైబిల్ను కాకుండా ఏదైనా చూసి దేవుని నమ్మినమా? నేనైతే నమ్మలేదు. నేను బైబిల్ను చూసే దేవుని నమ్మా. ఈ లేదో అని అంట, అదిగో వాడి కాలు వచ్చింది అందుకు దేవుని నమ్మిందంట.
రేపు
వీడికి ఇంకొకటి కన్ను వచ్చిందంట, వాడి సాక్ష్యం విని ఈడు మారిందంట. అంటే వాడి కన్ను వచ్చిన సాక్ష్యం విని, వీడికి కాలు వచ్చిన సాక్ష్యం విని, లేకుంటే వాడి టెంపుల్లో 1000 రూపాయలు వేస్తే 10,000 రూపాయలు కలిసి వచ్చినాయనే సాక్ష్యం విని క్రైస్తవులు బైబిల్లో కాలే. బైబిల్లో ఎవడైనా క్రైస్తవుడు కావాలంటే సువార్త విని, దేవుని వాక్యం విని విశ్వసించి మారు మనసు పొంది ఒప్పుకొని బాప్తిసం పొంది సంఘంలో చేర్చబడితే వాడు క్రైస్తవుడు అవుతాడే కానీ సాక్ష్యాలు విని క్రైస్తవుడు ఏంది?
అవును.
నేను ఒకప్పుడు పెద్ద రౌడీనండి, కత్తి పట్టుకుంటే అటు 50 మంది ఇటు 50 మంది ఉరుకుతారంటే, ఇప్పుడు మారాను అంటే ఎవడైనా మారతాడా? వాడు మారటానికి నీ సాక్ష్యం కాదు, సువార్త కావాలి.
వాక్యము.
రెండవది ప్రాక్టికల్ లైఫ్. నువ్వు ఏదైతే మాట్లాడుతావో దాని మీద జీవించే వ్యక్తిగా ఉండాలి. మాట యందు స్థిరముగా ఉండాలి. మన క్రియలను బట్టి అతను మనల్ని గుర్తించాలి, ఇతను is a true Christian.
ఎస్. అవును.
అంతేగాని నేను సాక్ష్యం చెబితే అందరూ మారిపోయినారంటే, నీ సాక్ష్యం చెబితే అందరూ మారిపోతే క్రీస్తు ఎందుకు?
ఉంది. అవును.
అపోస్తులు సాక్ష్యాలు చెబితే మారలే. అగ్రిప్పరాజు నువ్వు నన్ను పిచ్చోని చేయొద్దు అన్నాడు. వెర్రివాడి వల్లే మాట్లాడుతున్నా, నీకు అధిక విద్య వల్ల నన్ను పిచ్చివాడి వల్ల అంటున్నాడు. ఇంకో లేఖనం కూడా యోహాను సువార్త 1:8లో అతడు ఆ వెలుగై ఉండలేదు కానీ ఆ వెలుగును గూర్చి సాక్ష్యమిచ్చుటకు వచ్చెను. ఎవరైనా? యోహాను. నేను వెలుగై ఉండలేదు, ఆ వెలుగును గూర్చి సాక్ష్యం ఇచ్చుటకు వచ్చాడట. ఇదే 15వ వచనంలో అంటున్నాడు, యోహాను ఆయన గూర్చి సాక్ష్యం ఇచ్చుచు నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే ప్రముఖుడు కనుక ఆయన నాకంటే ముందటి వాడై ఉండనని నేను చెప్పినవాడు ఈయనే ఆయన ఎలుగెత్తి చెప్పాను. ఈయన చెప్పాడు సాక్ష్యం ఏమని? ఆయన దేవుని కుమారుడు, ఆయనే క్రీస్తు, ఆయనే లోకరక్షకుడు, ఆయన పాపులకు పిలువబడిన వాడని ఈయన ఎలుగెత్తి చెప్పాడు.
ఎస్.
చెప్పినప్పుడు ప్రజలు కొంతమంది విన్నారు, కొంతమంది వినలేదు, నమ్మారు కొంతమంది. ఆయన సాక్ష్యము సత్యము, కానీ ఆయన ఏమని సాక్ష్యం చెప్పాడంటే క్రీస్తును గూర్చిన సాక్ష్యం.
సాక్ష్యం.
ఇప్పుడు నేను సాక్ష్యం చెబితే ఏంటి సాక్ష్యం? ఏంటి? మనుషులందరూ పాపులే కదా. ఇప్పుడు నేను పాపిని, ప్రభు నమ్మా.
అవును.
అయ్యా నేను పాపిని, ప్రభు నమ్మా, నువ్వు నమ్ము అంటే వాడు వినేవాడు ఏమంటాడు? నువ్వు పాపి కాబట్టి నమ్మినావు, నేను ఎందుకు నమ్ముతా అంటాడు. నమ్మటానికి కావాల్సింది దేవుని వాక్యం వినుట వలన విశ్వాసం కలుగు, సువార్త వలన ఒక వ్యక్తి క్రైస్తవుడవుతాడు. కానీ ఈ సాక్ష్యాలు చెప్పుకోవటం అనేది అంతా కూడా అబద్ధము. ఇదే యోహాను సువార్త 1వ అధ్యాయం 29వ వచనంలో, మరునాడు యోహాను యేసు తన యొద్దకు రాగా చూసి, ఇదిగో లోకపాపలు మోసుకుని పోచున్న దేవుని గొర్రె పిల్ల అని చెప్పాను. అందుకే నా వెనుక ఒక మనుషుడు వచ్చుచున్నాడు, ఆయన నాకంటే ప్రముఖుడు గనుక నాకంటే ముందటి వాడైన ఆయన, నేను ఎవరిని గురించి చెబుతున్నా ఆయనే ఈయన అని చెప్పాను. ఏమన్నాడు? ఆయనే ఈయన.
ఈయన.
ఆయన గురించి సాక్ష్యం చెప్పడానికి వచ్చాడు. క్రీస్తు ప్రభు వారు తన గురించి తాను సాక్ష్యం చెప్పుకోవడానికి రాలే. వచ్చాడా? నేను నా గూర్చి సాక్ష్యము చెప్పడానికి రాలేదు, కానీ నన్ను పంపిన తండ్రి గురించి చెప్పడానికి వచ్చాడు. క్రీస్తు ప్రభు వారు ఆయన గురించి ఆయన సాక్ష్యం చెప్పుకోలేదు.
చెప్పలేదు.
నా గూర్చి నేను సాక్ష్యము చెప్పుకున్న ఎడలా నా సాక్ష్యము సత్యము కాదన్నాడు. అన్నాడా లేదా యోహాను సువార్తలో?
అన్నాడు.
ఆయన అంటే ఈడి సాక్ష్యం ఎలా సత్యం అవుతుంది? నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకున్న ఎడల నా సాక్ష్యము సత్యము కాదు అని ప్రభువే అంటే ఈడు ప్రభు కంటే గొప్పోడా?
అవును.
గొప్పోడా?
కాదు.
ప్రభువును గూర్చి సాక్ష్యం ఇచ్చిన ఆయన ఎవరు? తండ్రి అయినటువంటి దేవుడు. ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు రక్షణ కలుగుతుంది, ఈయన నేను పంపించాను, ఈయన యందు విశ్వాసం ఉంచండి, ఆయనే మార్గము, ఆయనే సత్యము, ఇంకొక ద్వారాలు లేవు అని ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్న పరలోకం నుంచి శబ్దం వస్తే ఆయన సాక్ష్యం ఏం లేదు.
ఆయనే సత్యం. నేను ఆనందించున్నాను.
వీళ్ళు సాక్ష్యాలు చెబితే ఓ ఏమో అంతా మారిపోయారట. ఈయన సాక్ష్యాలు చెబితే మరి మారిపోయారంతా ఎవరికి మొత్తం ఇండియాలో మొత్తం మారాలి కదా.
సో ఏ మనిషి కూడా ఒక మనిషి సాక్ష్యం ద్వారా మారటానికి వీల్లేదు. సాక్ష్యము ద్వారా మారితే సువార్త ఏంటి? సువార్త ప్రకటించడకు నేను సిగ్గుపడువాని కాదు. అపోస్తలుల కార్యములు 2వ అధ్యాయం 32వ వచనంలో ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము. యేసు పునరుత్థానమును గూర్చిన ఇదియుగాక అపోస్తులు బహుబలముగా ప్రభు అయిన యేసు పునరుత్థానము గూర్చి సాక్ష్యం ఇచ్చిరి. ఏమంటున్నారు? దైవ కృప ఆది ఎంతో అధికముగా ఉండెను, వారి ఎందు అధికముగా ఉండెను. వీళ్ళు ఏమంటున్నారంటే 32వ వచనంలో ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము. దేవుడు క్రీస్తును లేపినందుకు వీళ్ళు సాక్షులు. వీళ్ళు బూదిగంతముల వరకు సాక్షులు. కారణం వీళ్ళు క్రీస్తుతో నడిచారు, క్రీస్తును కల్లారు చూశారు, క్రీస్తుతో చేతులు పట్టి తాకారు.
చూశారు.
తోమలాగా నమ్ముతేనే, చూస్తేనే నమ్ముతాను.
ఎస్.
ఒక్కొక్కడు చెప్పుకుంటాడండి, నేను క్రీస్తుకు సాక్షినంట. ఏ వాడి ముఖం ఏం సాక్షి? ముఖానికి రంగు పూసుకునేవాడు, విగ్గు పెట్టుకునేవాడు సాక్షి. ఏం రాజేష్, సాక్షి అంటే ఏంటి?
కాదు,
చూడాలి.
చూడాలి.
ఇప్పుడు నువ్వు రాజేష్, నేను చూశాను స్టూడియోకి వచ్చి షూటింగ్ చేస్తుంటే నేను సాక్షిని. డేవిడ్ పాల్ అనబడిన వ్యక్తి పలానా రోజు స్టూడియోలో అతనితో నేను కూర్చున్నాను, అది సాక్ష్యం ఏంటి? నువ్వు చూసినావు, నాతో ఉన్నావు కాబట్టి.
చూస్తున్నా.
ఒక్కొక్కడు చెప్పుకుంటా నేను క్రీస్తుకు సాక్షినంట. ఆయనే అన్న నా గురించి నేను సాక్ష్యం చెప్పుకుంటే నా సాక్ష్యం సత్యము కాదు. ఈడు గురించి ఈడు సాక్ష్యం చెప్పుకుంటే ఈడు సాక్ష్యం సత్యం కాదు. ఎట్లా నమ్ముతావు? నీ సాక్ష్యం ఏ ఆధారంగా సత్యం? నేను పాపినండి, ఒకప్పుడు ఓ తాగినా పొర్లాడినా ఆడ తిరిగినా ఏడ తిరిగినా, నువ్వు పాపివని నీకు తెలియదు. నువ్వు పాపివని బైబిల్ చెబితే నీకు తెలిసేది.
చెప్తున్నా.
నేను పాపినని ఎప్పుడు అర్థమవుతుంది? నా పాపములు ఒక వ్యక్తి చూపించినప్పుడు, పరిశుద్ధ గ్రంథము నా యొక్క పాపాలను తెలియచేసినప్పుడు అర్థమవుతుంది. మనుషులందరూ పాపులని ఎవరు చెబుతున్నారు? బైబిల్ చెబుతుంది. నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు అన్నప్పుడు బైబిల్ చెబితే వీళ్ళేంటి సాక్ష్యాలు? నూనె డబ్బాలు అమ్ముకోవడం ఆ సాక్ష్యము. అయ్యగారి దగ్గర నూనె డబ్బా కొన్నా 10 రూపాయల నూనె 100 కొని ఇదిగో ఇలా పూసుకుంటే లోపల గడ్డలు కరిగిపోయినాయంట. ఇది సాక్ష్యం అమ్మా, సాక్ష్యం. పోయిన ఆదివారము అయ్యగారి సందాలో 1000 రూపాయలు కానుకలేసానయ్యా, ఈ వారము నాకు 10,000 కలిసి వచ్చిందంట సాక్ష్యం. అమ్మా సాక్ష్యం, నీ సాక్ష్యం ఏందమ్మా? వీడికి సాక్ష్యం లేదు. ముందు అందరికీ సాక్ష్యం చెప్పిస్తాడు. ఈయన సాక్ష్యం ఏంటి? సాక్ష్యము లేనివాడు, మంచి ప్రవర్తన లేనివాడు, యథార్థత లేనివాడు, నిజాయితీ సత్యము లేనివాడు.
లేదు.
అందరినేమో ఏంటంటే సాక్ష్యము చెబితేనంట అందరూ విని వచ్చి మార్పు చెందుతారు. ఒక సహోదరుడు రూపాయికి రూపాయి కూడబెట్టి కలవరి టెంపుల్లో 50,000 ఇస్తే దేవుడు 50 లక్షలు ఇచ్చాడు. ఇది సాక్ష్యం అంట. రిక్షా దొక్కునేవాడు కలవరి టెంపుల్లో 10,000 ఇచ్చాడు. సాక్ష్యం చెప్పమ్మా. సాక్ష్యమా? ఇవి సాక్ష్యాలా? మాయల ఫకీరీలు, మహానగరంలో మహామాయగాలు, దొంగ బాబాలు, కల్వరి బాలుడు సాక్ష్యాలు చెప్పి స్క్రిప్ట్ అతనే రాసుకుంటాడు. అది మనుషులు రాసాడు, ఈ స్క్రిప్ట్ రాసుకుంటాడు. స్క్రిప్ట్ రాసుకొని ఒక సహోదరుడు రూపాయికి రూపాయి కూడబెట్టి కలవరి టెంపుల్లో 10,000 ఇస్తే దేవుడు అతన్ని ఆశీర్వదించి ఈరోజు ఇల్లు కొన్నాడు. అంటే మీరు కూడా 10,000 ఇవ్వమని. మీకు తెలుసా, ఒక సామెత ఉంది, గంగెద్దులోడు బుడబుడకలోడు ఉన్నాడు కదా. ఈ గంగెద్దులోడు బుడబుడకలోడు ఏం చేస్తాడంటే ఇల్లు తిరిగేటప్పుడు ఇదిగో ఆ పక్కింటామె ఎర్ర చీర ఇచ్చింది, ఈ ఇంటామె పచ్చ చీర ఇచ్చింది, ఈ అమ్మ ఇదిగో అది ఇచ్చింది, ఆ తల్లి ఇది ఇచ్చింది అంటే అర్థమైంది, నువ్వు కూడా ఇవ్వమనేగా. నీకు అర్థమైందా?
అవును.
వాడు ఒక ఎద్దును పెట్టుకొని బ్యాండ్ వాయిద్యం ఒకటి పెట్టుకొని ఆ ఎద్దుకు చీరలతోటి కొమ్ములకు కట్టి ఇదిగో ఆ ఎద్దును ఆడిస్తుండు. ఇప్పుడు ఆడిస్తే ఏమంటాడు, ఇదిగో పక్కింటామె ఒక శారీ ఇచ్చింది, ఆ పక్కింటి అయ్యగారు ఇదిగో ఆ బట్ట ఇచ్చాడు, మళ్ళీ ఆ తాతేమో పంచె ఇచ్చిండు, ఈయనేమో జీన్స్ ప్యాంట్ ఇచ్చాడు, నువ్వేందమ్మంటే అర్థమైంది, వాళ్ళందరూ ఇచ్చిండ్రు, నువ్వు కూడా కలవరి టెంపుల్లో రూపాయికి రూపాయి కూడబెట్టి 10,000 ఇస్తే 1,00,000 ఇచ్చిండు, మరి నీదేంటి, నువ్వు కూడా ఇవ్వమని అర్థం అది. అంటే ఇది ఒక సాక్ష్యాలు కాదు. They are called official beggars. They are beggars. They are still begging. ఇది సాక్ష్యాలు కాదు. ఈ సాక్ష్యాల పేరిట ప్రజలను మోసం చేస్తుండు. ఈ శ్యామ్ కిషోర్ అంటాడు, ఒక అమ్మ జేసీఎన్ఎంకు వస్తుంగానే గడ్డలు కరిగిపోయినాయంట. అమ్మా సాక్ష్యం చెప్పు, మైకి ఇస్తే గంటసేపు సాక్ష్యం. నేను ఒకప్పుడు జేసీఎన్ఎంకు వచ్చేదాన్ని, అయ్యగారి ప్రసంగం విని అయ్యగారి దగ్గర నూనె డబ్బా కొనుక్కొని వెళ్ళి పూసుకుందంట, గడ్డలు కరిగిపోయినాయంట. టంగు క్యాన్సర్ పోయిందంట, ముక్కు క్యాన్సర్ పోయిందంట, ఎంట్రుకలో కూడా క్యాన్సర్ వస్తుందంట. మరి నేను ఎక్కడ వినలేదు. ఏం రాజేష్? సో ఇవన్నీ కూడా అబద్ధపు సాక్ష్యాలు. క్రీస్తు ప్రభువారు అన్నాడు, నన్ను గూర్చి నేను సాక్ష్యము చెప్పుకుంటే నా సాక్ష్యము సత్యము కాదు. అంటే ఇది ప్రభు కంటే గొప్పదా? ప్రభువును గూర్చి ఎవరు సాక్ష్యం ఇచ్చారు? దేవదూతలు.
లేదు.
ఆయన సస్యరుడుగా ప్రత్యక్షమయ్యాడని, దేవదూతలకు కనపడ్డాడని, లోకమందు ప్రకటింపబడ్డాడని అవి సాక్ష్యము ఇవ్వబడెను. ఇంకొకటి వాళ్ళ సాక్ష్యము. వీళ్ళకి వీళ్ళు డబ్బాలు కొట్టుకుంటారు. మెడలో ఒక డబ్బా వేసుకొని వీడు పాములోళ్ళు బొమ్మలోళ్ళు ఆడించుకుంటారు చూడు, కీర్ బార్ కీర్ బార్ అనుకుంటా వీళ్ళు సాక్ష్యాలు చెప్పుకుంటూ ఉంటారు. ఇవన్నీ కూడా అబద్ధము. సాక్ష్యం అంటే అది కాదు. సాక్ష్యం అంటే ఏంటి? నేను ప్రభువుని నమ్ముకుంటే అది వచ్చింది. అసలు ఏమి నమ్మనోడికి వచ్చింది కదా రాజేష్.
అవును,
ముఖేష్ అంబానీ ఎవడు? ఏమి నమ్మనోడు? రతన్ టాటా ఎవడు? బిర్లా టాటా ఎవడు? భారతదేశంలో ఉన్న కోటీశ్వరులు మొత్తము వేల కోట్లు, లక్షల కోట్లు ఓన్ ఫ్లైట్లు ఉన్నాయి. వాడు ఏం సాక్ష్యం చెబుతాడు? వాడు దేవుడి, నేను దేవుణ్ణే నమ్మను అనే వాడి దగ్గర వేల కోట్లు ఉన్నాయి. వాడి పరిస్థితి ఏంటి అంటే, వాడు అంటే వాడి కాడ డబ్బు కలిసి వచ్చింది, వాడు దేవుణ్ణి నమ్మా. దేవుణ్ణి నమ్మితే డబ్బు వస్తుంది, దేవుణ్ణి నమ్మితే ఈ సాక్ష్యాలు చెప్పి ప్రజలను భ్రమ పెట్టడం వీరిలో ఉన్నటువంటి దురాత్మ ఇది. భ్రమపరిచేటువంటి ఆత్మ. వీళ్ళకి అర్థం కావట్లే ఇది భ్రమపరిచే ఆత్మ అని. వీళ్ళు దేవుని ఆత్మ ఉందని చెప్పి సాక్ష్యాలు చెబుతారు. ఇవన్నీ కూడా అబద్ధము. ఎవడైనా సాక్ష్యం చెప్పి యేసు ప్రభువారు అన్నాడు, నేను నా గురించి సాక్ష్యం చెబుతాను సత్యం కాదంటే ఇవన్నీ కూడా ఫేక్. వాళ్ళ జీవనోపాధి నిమిత్తం ఆ గంగెద్దులోలు బుడబుడకలోలు ఎట్ట ఇల్లు తిరిగి అడుక్కొని, ఆ అమ్మ ఈ ఇచ్చింది, ఈ అమ్మ ఇది ఇచ్చింది, ఆ అన్న పంచే ఇచ్చిండు, ఈ అన్న లుంగి ఇచ్చిండు అంటే అర్థము నువ్వు కూడా ఒకటి ఇయ్యమని అర్థము. అలాగని వీళ్ళు కూడా ఆ అమ్మ 10,000 ఇస్తే ఇదిగో ఇలా జరిగింది, నిన్న సహోదరుడు కిషోరు 5,000 ఇస్తే మళ్ళీ అతనికి ఉద్యోగం వచ్చింది, 4 సంవత్సరాల నుంచి మళ్ళీ సహోదరుడు బస్సుకు వచ్చేవాడు, మళ్ళీ ఆయన కానుక తీసుకొచ్చి మందిరంలో వేస్తుంగానే దేవుడు ఆయనకు కారు ఇచ్చాడు. ఇవన్నీ ఏంటి సాక్ష్యాలు అవి? మా రండి సాక్ష్యాలు చెప్పేవాళ్ళంట లైన్లో నిలబడాలంట. అపోస్తులు మేము ఆయనకు సాక్షులు, ఆయన పునరుత్థానుడై లేచాడు, దేవుడు ఈయనను లేపాడన్ను, అందుకు మేము సాక్షులు. వీళ్ళు ఎందుకు సాక్షులు?
క్రీస్తు కొరకు.
క్రీస్తు పునరుత్థానుడై లేపబడ్డాడని ప్రజలు నమ్ముటకు వీళ్ళు సువార్త ప్రకటించుటకు వాళ్ళు సాక్షులే కానీ ఈ చిల్లర పనులకు కాదు. సో ఇదంతా అబద్ధం రాజేష్. సాక్ష్యాలు చెప్పుకునే వాళ్ళకి పని లేదు, వీళ్ళేమో అడుక్కోవటానికి, అడుక్కుంటే రోజు అడుక్కుంటారు కదా, దానికోసం.
ఇప్పుడు నా సాక్షి నేను చెప్పుకున్నానంటే రేపు ఇంకో పొరపాటు చేసి ఉండొచ్చు, చేయకుండా ఉండలేము మనం.
Nobody is perfect. నువ్వు ఈరోజు నేను పాపాలు ఒకప్పుడు చేసేవాడిని, ఇప్పుడు చేయటం లేదంటే రేపు ఫ్యూచర్లో చేయకుండా ఉంటావా?
నన్ను అది
చేయకుండా ఉండాలి మరి.
నన్ను చూసి వేరెవరు మారారు అనుకో, వాళ్ళు నేను తప్పు చేసినప్పుడు మళ్ళీ వాళ్ళు నన్ను ప్రశ్నిస్తారు కదా.
ప్రశ్నిస్తారు కదా,
తప్పు చేయని వాడు క్రీస్తు మాత్రమే, ఆయనే మనకు మాదిరి,
అది ఆయనే మాదిరి, అదనమాట కావాలి.
ఆయన సాక్ష్యం మనకు కావాలి.
అదే.
మంచి వాక్యాన్ని మాకు అందించినందుకు మీకు వందనాలు. క్రీస్తు వారి.
Thank you, thank you so much Rajesh.